మార్నింగ్ విత్ వికే కార్యక్రమానికి స్వాగతం ప్రతిరోజులాగే ఈరోజు కూడా న్యూస్ పేపర్కి సంబంధించిన ఎనాలిసిస్ మీ ముందుంచే ప్రయత్నం చేద్దాం నేను మీ వంశీకృష్ణ గౌడ్ ఈరోజు బాధాకరమైన వార్తలు మనం చూస్తున్నాం ఈనాడు ఒక బ్యానర్ ఐటంగా ఇవ్వడం జరిగింది అన్ని ప్రముఖ దినపత్రికలు నేషనల్ మీడియా ఇంటర్నేషనల్ మీడియా కూడా ఇది బ్యానర్ ఐటంగా ఇచ్చింది కాబట్టి కాశ్మీర్లు గురించి ఉగ్రదాడి గురించి ఉన్నటువంటి వార్త మనం చూస్తే కన్నీళ్లు పెట్టే విషయం కదిలించే విషయం హృదయాలు ద్రవించి వేసే విషయంగా మనం చెప్పవచ్చు పర్యాటకులపై పంజా జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల ఘాతుకం ఇద్దరు విదేశీయులు సహా ఇరవై ఎనిమిది మంది మృతి చనిపోయిన వారిలో హైదరాబాద్ వాసి కర్ణాటక వ్యాపారి చెతగాదులో మహారాష్ట్ర గుజరాత్ ఛత్తీస్గఢ్ ఒడిశా వాసులు సైనిక దుస్తుల్లో వచ్చి కాల్పులు జరిపినటువంటి దుండగులు పహల్గాం పట్టణానికి ఆరు కిలోమీటర్ల దూరంలో ఘటన ఇది అత్యంత ఘాతుకం తీవ్రంగా ఖండించిన ముర్ము మోడీ ట్రంప్ పుతిన్ సౌదీ అరేబియా పర్యటన నుంచి తిరిగి వస్తున్నటువంటి ప్రధాని మోడీ ఇది ప్రధానంగా ఈ వార్త మనం చూస్తున్నాం హృదయాలు కదిలించే విషయం ద్రవించే విషయం ఇక్కడ ఒక ఫోటో మనం చూస్తున్నాం ఉగ్రవాదులు జరిపిన కాల్పుల్లో పడిపోయిన ఓ వ్యక్తి వద్ద రోధిస్తున్న మహిళ పడిపోయిన కాదు ఆయన చనిపేట్ ఆల్రెడీ పాపం వీరికి పెళ్ళి ఆరు రోజులు మాత్రమే అవుతుంది ఇక్కడ ఇంకొక వార్త మనం చూస్తే ఈయన హైదరాబాద్లో లా సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగి ఐడి కార్డు చూసి కాల్ చేశారు దాడిలో హైదరాబాద్కు చెందిన ఎస్ఐపి సెక్షన్ అధికారి మనీష్ రంజన్ మృతి ఈయన బీహార్కి చెందిన వ్యక్తి కానీ హైదరాబాద్లో జాబ్ చేసుకుంటూ హైదరాబాద్లో స్థిర నివాసం ఉన్నటువంటి వ్యక్తికి సంబంధించిన వార్త ఈయన చూస్తున్నాం ఈయన భార్య పిల్లల ముంగట్నే ఈయనను కాల్చి వేసిరు ఆ భార్య అడుగుతుంటే నన్ను కూడా చంపే ఈ బాధ నాకు అవసరం లేదు అంటే వెళ్ళి నువ్వు మోడీకి చెప్పుకో అని చెప్పేసి పిల్లల్ని మహిళల్ని వదిలేసి పురుషుల్ని మాత్రమే కాల్చి చంపిన దుర్ఘటన మనం చూస్తున్నాం ఇది ఈ వార్తలకు సంబంధించిన విషయం అసలు ఈ దృష్టికోణంలో మనం చూస్తున్నట్టయితే అసలు ఏం జరుగుతుంది ఏంది అనేది మనం చూడాలి కాశ్మీర్ అనేది అందాల కాశ్మీరం అని అంటారు కాశ్మీర్ లోయ అని అంటారు పర్యాటకులకు స్వర్గధామంగా ఉందంటారు ఒక అద్భుతమైన లొకేషన్స్ తోటి ఉండే కాశ్మీరు ఈరోడు రక్తం ఏరులై పారుతుంది కల్లూల కాశ్మీరంగా మారింది అందాల కాశ్మీర్ లోయ కల్లుల కాశ్మీరంగా మారింది రక్తం ఏరులై పారుతుంది అక్కడ ప్రపంచం మొత్తం కూడా ఈరోజు ఆ వార్త గురించి మాట్లాడుతున్నారు ఉగ్రవాదులకు మతం లేదు అని చెప్తున్నారు ఉగ్రవాదులు ఎక్కడున్నా అంతం చేయాలని అంతర్జాతీయ స్థాయి సమాజంలో వేదికలలో మాట్లాడుతుంటే మనం గొప్పగా అనిపిస్తుంది కానీ మనం చూసినట్టయితే అసలు దీనికి అంతమేంది ఆరంభమేంది అనేది మనం గమనిద్దాం ఇది హృదయం ద్రవించి వేసే సంఘటనగా మనం చూస్తున్నాం ఎన్నో కుటుంబాలు ఇరవై ఆరు కుటుంబాలు రోడ్డున పడ్డాయి వాళ్ళు ఎంతో సంతోషంగా ఆనందంగా వాళ్ళ వేసవి సెలవుల దృష్ట్యా వాళ్ళు విడిది కోసం అక్కడ ట్రెక్కింగ్కి వెళ్ళడం జరిగింది సంతోషంగా మధుర క్షణాలు గడుపుతున్న వారి సందర్భాన్ని టెర్రరిస్టుల రూపంలో రాక్షసులు వచ్చేసి ఒక రాక్షసు ముఖ వాళ్ళ మీద దాడి చేస్తుందని వాళ్ళు కలలో కూడా ఊహించని పరిస్థితి ఉంది ఇది ఆ దాడి దృశ్యాలు మనం చూస్తున్నాం ఘోరమైన పరిస్థితి కదిలించి వేస్తుంది వీళ్ళకి క్షత్రగాత్రుల్ని వెంటనే అక్కడి నుంచి తీసుకుపోయి సేఫ్ ప్లేస్ కి తరలించే దృశ్యాలు మనం చూస్తున్నాం ఇది హృదయం కదిలించి వేసే విషయం ఇది మనం చూస్తే నిజంగా వీరికి పెళ్ళైన కొత్త జంట హనీమూన్ కోసం అని చెప్పేసి ఆరు రోజులు ఆరు రోజులే అయింది పిల్లయి వాళ్ళకి కాశ్మీర్కి వెళ్ళడం జరిగింది వాళ్ళకు డ్రీమ్ డెస్టినేషన్ ఒక భూతల స్వర్గంగా ఉన్నటువంటి కాశ్మీర్లో అందాలను చూడడానికి వాళ్ళు వెళ్తే అసలు అనుకోని రూపంలో అక్కడ మృత్యు వస్తుందని చెప్పేసి కళలో కూడా ఊహించని విషయం ఏదో రోడ్డు ప్రమాదమో లేకపోతే ఇంకో విషయమే కాదు భూతంలా వాళ్ళక రాక్షస మూక అక్కడికి వచ్చి దాడి చేస్తుందని వాళ్ళు ఊహించలేని పరిస్థితి తేరుకునే లేవే ప్రాణాలు కూడా కోల్పోయిన పరిస్థితి చూస్తున్నాం ఆరు రోజులే అంటే నవవధువుగా మనం చెప్పవచ్చు వారిని నిజంగా బాధాకరమైన విషయం ఇది అసలు మన కాశ్మీర్ యొక్క పూర్వపరాలు ఏంది కాశ్మీర్కి సంబంధించిన పటం ఏంది కాశ్మీర్ యొక్క చరిత్ర ఏంది అనేది మనం గమనిస్తే ఇది మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నటువంటి కాశ్మీర్ యొక్క పటం మనం గర్వంగా చెప్పుకుంటాం కాశ్మీర్ మన తలమాలిక ఉంది కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఉన్న భారతదేశం ఉందని గొప్పగా చెప్తున్నటువంటి చరిత్రలో భాగంగా ఉన్నటువంటి కాశ్మీర్ యొక్క పటాన్ని మనం చూస్తున్నాం ఇదంతా మనం అవుట్లైన్ చూస్తే మన చిన్నప్పటి నుంచి సోషల్లో సోషల్ పాఠాల్లో లేకపోతే జనరల్ నాలెడ్జ్లో ఉన్నటువంటి మన చిన్నప్పటి నుంచి ఏదో ఒక సందర్భంలో ప్రతి ఒక్కరికి కూడా ఈ పటం అందుబాటులో ఉంటుంది ఈ పటాన్ని మనం చిన్నప్పటి నుంచి చదువుకున్న వ్యక్తులు ఎవరు చూడకుండా ఉండరు ఇది మొత్తం అవుట్లైన్గా మనం గర్వంగా చెప్తున్నాం ఇదంతా మన కాశ్మీర్ అని చెప్పేసి కానీ వాస్తవం ఏంది అని అంటే ఇక్కడ నుంచి ఇక్కడి వరకు ఇదంతా కూడా ఇది ఏదైతే లైన్ ఉందో ఇక్కడ నుంచి ఇక్కడికి ఇదంతా ఎవరి ఆధీనంలో ఉంది పాకిస్తాన్ ఆధీనంలో ఉంది ఇదంతా పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అని చెప్పేసి రోజు వార్తల్లో చూస్తున్నాం ప్రతి సంఘటనలో మనం చూస్తున్నాం తీవ్రవాదుల చర్యలు జరిగే ప్రతి సందర్భంలో పాక్ ఆక్రమిమ కాశ్మీర్ పాక్ ఆక్రమిత కాశ్మీర్ అని చెప్తున్నాం నిజంగా వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే దీని పేరు ఆజాద్ కాశ్మీర్ ఆజాద్ కాశ్మీర్ అని చెప్పేసి దీనికి చెప్తున్నారు ఎంత దౌర్భాగ్యమైన చర్య అంటే గత పాలకుల నిర్లక్ష్యం వల్ల కాంగ్రెస్ పార్టీ చాతగాంతనం వల్ల నెహ్రూ చాతగాంతనం వల్ల నెహ్రూ నుంచి మొదలుకుంటే జరిగిన యుద్ధాల కారణంగా ఆ యుద్ధాల వల్ల మనం మన నుంచి వేరుపడినటువంటి మన దాయది దేశంగా ఉన్నటువంటి అత్యల్పం అని చెప్పుకున్నటువంటి పాకిస్తాన్ మెజారిటీ భూభాగాన్ని కాశ్మీర్లో ఆక్రమించేసుకుంది దాదాపు సగం భూభాగం మనం గమనించినట్టయితే ఇదొక సగం భూభాగం అయితే సగం భూభాగం ఇప్పుడు కాశ్మీర్ ఆధీనంలో ఉంది ఇది అంతర్జాతీయ సంస్థలు కూడా ఇక్కడికి లైన్ ఆఫ్ కంట్రోల్ అని పెట్టినారు ఎందుకు అని అంటే మనం గమనించినట్టయితే మనం చూస్తున్నాం ఇప్పటి వరకు అంతర్జాతీయ సంస్థలు అన్ని కూడా ఏం చేస్తున్నాయి ఇది లైన్ ఆఫ్ కంట్రోల్ ఎల్ఓసి అని ఇది ఎల్ఓసి అంటే ఇక్కడ నుంచి మీరు లొల్లు పెట్టుకోకండి పంచాయతీలు ఏదో పంచాయతీ చెప్పినట్టు ఇక్కడ నుంచి లైన్ ఆఫ్ కంట్రోల్ ఉంటుంది ఇక్కడ నుంచి మీరు ఇండియా గానే ఉండరు ఇది పాకిస్తాన్ ఆధీనంలో ఉంటది అంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అని అంటే ఇంత పెద్ద ద్వేషం భారత ప్రజా ప్రజాస్వామ్యం ప్రపంచంలోకి వెళ్ళా పెద్ద దేశం అగ్రదేశాలుగా ఉన్న స్థానంలో మనది కూడా ఉంటుంది కాబట్టి అంత గొప్ప చరిత్ర ఉన్నటువంటి మన దేశాన్ని గత పాలకుల నిర్లక్ష్యం వల్ల చాతగాంతనం వల్ల పాక్ ఆక్రమిత కాశ్మీర్గా మనం చెప్పుకుంటున్నటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో నేడు ఉన్నాం నేట్ టెర్రరిస్ట్ అటాక్లకు కూడా కారణం కూడా అదే అని చెప్తున్నాం ఇది ఒక సంఘటన అయితే మరొక దౌర్భాగ్యమైన విషయం ఏంది అని అంటే ఈ సైడ్ మనం చూస్తున్నాం ఇదంతా కూడా ఇదంతా చైనా ఆక్రమిత కాశ్మీర్ ఇక్కడ మనం చూసినట్టయితే చైనా చేసుకుంది అసలు ఈ వైపు అంతా చైనా ఆక్రమించేసుకుంది చైనా ఇటు పాకిస్తాన్ ఆక్రమించేసుకుంది ఈ రెండు చూసినట్టయితే మధ్యలో మనం మిగిలింది ఏమున్నది మధ్యలో మిగిలిన భూభాగం ఇది మన కాశ్మీర్ అనే పదం మనం చూస్తే ఇగో కాశ్మీర్ పటం మన దేశంలో కనుక చూస్తే తలలేని మొండెంగా మారిన దుస్థితి నేడు ఉన్నది ఇంతవరకే మనం కాశ్మీర్ అంటున్నాం కానీ మనం గొప్పలకు పోయి ఇదంతా కూడా కాశ్మీర్ మాదే అని భారతదేశ పట్టణంలో చూపిస్తూ ఇది పాకాక్రమిత కాశ్మీరు ఇది చైనా ఆక్రమిత కాశ్మీర్ అని పేర్లు పెట్టేసుకొని దౌర్భాగ్యమైన పరిస్థితిలో మనం ఉన్నామని అంటే నెహ్రూ కాలంలో జరిగిన యుద్ధాలే మనం చెప్పవచ్చు నెహ్రూ కాలంలో ఇది చైనా వాళ్ళు ఆక్రమిస్తున్నారు అని చెప్పేసి గొర్రె కాపర్లు వచ్చేసి అక్కడ చెప్తే పశువుల కాబర్లు వచ్చి చెప్పే వరకు కూడా మన భారత ప్రభుత్వానికి తెలియని దుస్థితిలో అప్పుడు మన ఇంటెలిజెన్స్ ఉండే నెహ్రూ ఏమన్నాడు అంటే అక్కడ గడ్డి మొలవది అని చెప్తున్నాడు అంతే దౌర్భాగ్యం అని అంటే మన దేశాన్ని వేరే దేశం వాళ్ళు దురాక్రమణ చేస్తారు దండయాత్ర చేసి ఆక్రమిస్తున్నారు అంటే అక్కడ గడ్డి మొలవదు అని చెప్పినటువంటి దుస్థితి నెహ్రూ ఉన్నది యుద్ధాల కాలంలో సైనికులు కనీసం బూట్లు లేని పరిస్థితి నాడు ఉన్నదని చెప్పేసి దాని వల్లనే ఈ రకమైన దౌర్భాగ్యం దాని ఫలితాలు మనం ఇప్పుడు చూస్తున్నాం దాని అటాకే ఈరోజు పహల్గామ్ అటాక్ అని చెప్పవచ్చు ఇది దౌర్భాగ్యమైన పరిస్థితి మన గత చరిత్ర భారతదేశం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఆ సేతు హిమాచలం నా దేశం అని గర్వంగా భారత్ మాతాకి జై అని చెప్తున్న పరిస్థితుల్లో నేడి కాశ్మీర్కి సంబంధించిన అటాక్ అనేది భారత ప్రజాస్వామ్యానికి భారతదేశ పౌరసత్వానికి అంటే భారతదేశ వ్యవస్థకు ప్రజాస్వామ్య వ్యవస్థ మీద దాడి ఇది మన ఒక్కరికి కాదు ప్రజ మన ప్రతి భారతీయునికి సంబంధించిన విషయం ఇది వాళ్ళ ఒక్కరికే అని చెప్పేసి అనుకోదు మనం గమనించినట్టయితే నిజంగా ఉగ్రవాదానికి మతం లేదు అని చెప్తున్నారు ఉగ్రవాదానికి కులం లేదు మతం లేదు అని చెప్తే ఇక్కడ జరిగిన సంఘటన చూస్తే బాధాకరంగా మనకు అనిపిస్తుంది ఉగ్రవాదానికి మతం లేదు అని చెప్తున్నటువంటి సో కాల్డ్ కోహ్లా లౌకికవాద నాయకులకు నేను ఇస్తున్న ప్రశ్న ఏంటి అని అంటే నిన్న జరిగిన టెర్రరిస్ట్ అటాక్లో పహల్గామ్ లో జరుగుతున్నటువంటి జరిగిన దాడిలో అసలు ఏం జరిగింది అక్కడ తెలుసుకోవాలి ఒకసారి అక్కడ మతం ఆధారణంగానే మారణం జరిగింది మీ మతం ఏంది అని ప్రశ్నించు మీ మతం ఏంది అని చెప్తే ఎవరైనా తప్పు చెప్తే వారిని అడిగినరు వారిని ఒక సూక్తి చెప్పండి ఆ మతానికి సంబంధించి చెప్పని చెప్పి అడిగరు ఇవన్నీ జరగని పక్షంలో అక్కడ వెంటనే పాయింట్లు ఇప్పేసి పాయింట్లు చెక్ చేసి శుంతి ఉందా లేదా అని చెక్ చేసి శుంతి లేని వారిని మాత్రం చంపడం జరిగింది ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంది అని అంటే మనం ఏ మతానికో వ్యతిరేకంగా మాట్లాడతలేము కానీ మతం ఆధారంగా ఈ దేశాన్ని నాశనం చేయాలని చూస్తున్నటువంటి టెరరిస్ట్ సంస్థలు టెరరిస్ట్ సంస్థలకు మద్దతు వల్పుతున్నటువంటి ఏ మతోన్మాద శక్తులను కూడా ఇక్కడ సహించే ప్రసక్తి లేదు అని చెప్పేసి ప్రతి భారతీయుడు గుర్తుంచుకోవాలి ఈ మతోన్మాద తీవ్రవాదాన్ని ఎదుర్కోవాలని అంటే ఆ మతానికి సంబంధించిన విషయాలు కావచ్చు ఏదైనా గమనించాలని సందర్భంగా కోరుకుందాం దానికి సంబంధించిన సజీవ సాక్ష్యం ఇదేదో గాలి మాటలు కాదు నిన్న అక్కడ ఉన్నటువంటి ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితులు రికార్డెడ్గా చెప్పినటువంటి సజీవ సాక్ష్యాలుగా ఉన్నటువంటి మాటల్ని మనం చూద్దాం ఇక్కడ మనం చూస్తున్నాం ఒక మాట ఆర్యూఏ ముస్లిం అని క్వశ్చన్ చేయడం జరిగిందని చెప్పేసి ఆ మహిళ చెప్తున్నటువంటి హృదయ విదారకమైన సంఘటన మనం చూస్తున్నాం ఇది బాధాకరమైన విషయం ఇక్కడ మనం గమనించినట్టయితే వాళ్ళు తీవ్రాదులు చెప్పిన మాటలు కూడా మనం ఇక్కడ స్టేట్మెంట్స్గా ఇవ్వడం జరిగింది అక్కడ బాధితులు ఏంటి అని అంటే మీరు అక్కడ మహిళల్ని పిల్లల్ని వదిలేసిరు ఆ మహిళలు పిల్లల్ని వదిలేసిన సందర్భంలో నూతన జంట హనీమూన్ కోసం కేవలం ఆరు రోజులే ఉన్నటువంటి నవ జంట అక్కడికి వెళ్ళినప్పుడు ఆ భర్త చనిపోతే ఆమె వెంటనే కూడా నన్ను కూడా చంపేయండి అని చెప్పేసి ఆ తీరాదులు అంటే నిన్ను జంపేయ నువ్వు వెళ్ళి మోడీకి చెప్పు అన్నటువంటి స్టేట్మెంట్స్ ఇవ్వడం జరిగింది ఇది ఒక బాధాకరమైన విషయం ఇది యావత్ భారతం ఖండించాలి దీనికి ధీటుగా సమాధానం చెప్పాల్సిన బాధ్యత మనకు ఉన్నది ప్రభుత్వానికి ఉన్నది నరేంద్ర మోడీ అమిత్ ఉన్నది కాబట్టి దీనికి ధీటుగా సమాధానం చెప్పి పాకిస్తాన్కు అంతర్జాతీయ స్థాయిలో బుద్ధి చెప్పినప్పుడే ఇదొక గొప్ప మనం చెప్పుకోవాలి అప్పటి వరకు కూడా ఈ నాయకులు నాయకత్వాన్ని ఏ పార్టీ వరైనా సరే వారిని క్షమించరాని నేరంగా మనం చూడాలి ఇది చూస్తున్నాం మనం ఎంత అందాల కాశ్మీరం అంటే బైసరన్ వ్యాలీ అంటే అది కాశ్మీర్లో ఒక స్విట్జర్లాండ్ మినీ స్విట్జర్లాండ్ అంటే ఇండియాలో ఇండియన్ స్విట్జర్లాండ్గా పేరున్నటువంటి ప్రాంతం అది చుట్టూ అందమైన హిమాలయాలు అక్కడ పైన తోటలు అవన్నీ చూస్తే అడవిలు అక్కడ పచ్చిగా బయలు చూస్తే ఒక అద్భుతమైన సీనరీ లాగా ఉంటది అక్కడ ఏదో పెయింటింగ్ అద్భుతమైన పెయింటింగ్ లాగా ఉన్నటువంటి ఈ బైసరన్ లోయలో నిన్న జరిగినటువంటి మారణ హోమం బాధాకరం చాలా మంది ఇక్కడ మనం చూస్తున్నాం బైసరన్ వ్యాలీకి సంబంధించి వీళ్ళందరూ కూడా టూరిస్టులు అక్కడికి వెళ్తారు మంచు తోటి కప్పబడి ఉన్నటువంటి మినీ స్విట్జర్లాండ్ గా ఉన్నటువంటి ఈ బైసరన్ వ్యాలీలో సంతోషంగా వాళ్ళు ఏదో వాళ్ళు జాబు చేసుకుంటున్న లేకపోతే వ్యాపారాలు చేసుకుంటున్నావు వేరే వేరే రంగాల్లో ఉన్నట్టుగా ఒక వేష విడిది కోసం ఒక ఆట విడిపు కోసం అక్కడికి వెళితే వారు ఏదో సంతోషంగా గడుపుతున్న క్షణాలను వాళ్ళ బంధించుకోవాలి మనం ఒక మధుర స్మృతులను నెరవేర్చుకోవాలి అని చెప్పేసి అనుకుంటే వారి మీద దాడి జరగడం బాధాకరమైన విషయం ఇక్కడ మనం చూస్తుంటే ఇక్కడ ఇది మనం గమనించిన ఈ వీడియో చూస్తే మంజునాథ్ అని చెప్పేసి కర్ణాటక చెందిన వ్యాపారి అక్కడికి ఆ టెర్రరిస్ట్ అటాక్ కంటే ముందు కొన్ని నిమిషాల ముందే గంటల ముందే నిమిషాల ముందే తీసుకున్నటువంటి వీడియో సంతోషంగా గడుపుతున్న వాళ్ళ జీవితానికి ఈ టెర్రరిస్ట్ భూతం వారిని కబలించి వేసి వారి కుటుంబాన్ని రోడ్డు మీద పడేయడం చాలా బాధాకరమైన విషయంగా మనం చెప్పుకోవాలి అసలు ఈ మారణ హో ఈ మారణకాండ మారణ హోమం సంబంధించి లష్కరే తొయుబా అనే సంస్థకు సంబంధించినటువంటి ఒక అనుబంధ సంస్థ లష్కరే తొయుబాను తీవ్రవాదు సంస్థను నిషేధించడం జరిగింది దానికి సంబంధించి ఒక సంస్థ ఉంది టిఆర్ఎఫ్ అని చెప్పేసి ద రైజింగ్ ఫ్రంట్ అనే సంస్థ దాని పిల్ల దాని అనుబంధ సంస్థ ఉన్నటువంటి ఈ టెర్రరిస్ట్ సంస్థ మేమే బాధ్యులమని గర్వంగా చెప్పడం జరిగింది అసలు దీనికి మూల కారణం ఏంది దీనికి అసలు ఎందుకు ఇలా జరుగుతుందని మనం గమనించినట్టయితే ఎప్పుడైతే నరేంద్ర మోడీ ప్రధానిగా ఉన్నాడో చాలా మటుకు కూడా టెరీస్ అటాకులు లేకుండా ప్రశాంతమైన భారతదేశాన్ని మనం చూస్తున్నాం ఇన్ని సంవత్సరాలుగా ఆయన రెండు దఫాలుగా ప్రధానమంత్రిగా ఉన్నా ఎక్కడ ఒకటి రెండు అటాక్స్ ఏమైనా జరిగితే కూడా వాటికి ధీటుగా సమాధానం చెప్పినటువంటి నాయకత్వం మన దేశానికి ఉందని చెప్పేసి ప్రశాంతంగా ఈ భారతదేశం ఆలోచిస్తున్న సందర్భంలో కాశ్మీర్కి సంబంధించి కూడా పర్యాటకులు ఈ మధ్యనే పెరగడం జరిగింది కాశ్మీర్ అనేది ఇంత అంద అందాల కాశ్మీర్ రోజులు కూడా వేరే వాళ్ళు అక్కడికి వెళ్ళని పరిస్థితుల్లో ఇప్పుడే టూరిస్టులు వెరిగిరు పర్యాటకులు అక్కడ సంతోషంగా గడుపుతున్నారు అనే సందర్భం నుంచి ఇక్కడ ప్రశాంతత లేదు అని చెప్పడం కోసమే తీవ్రవాదులు దాడి చేసినారు ఇక్కడ మనం ఇంకో విషయంగా గమనిస్తే ఆ పహల్గాం అనేది అమర్నాథ్ యాత్రకు ఒక బేస్ క్యాంప్గా ఉంటుంది ఏదైతే యావత్ హిందువులు జీవిత కాలంలో ఒకసారైనా అమర్నాథ్ యాత్రకు వెళ్ళాలని కోరుకుంటున్నటువంటి వ్యక్తులకు ఇది ఒక భయానకమైన వార్త కానీ మనం చెప్పవచ్చు లక్షలాది మంది అక్కడికి రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది అమర్నాథ్ యాత్రలో మేము ఆ అమరేశ్వరుని ఆ లింగాన్ని మంచి లింగాన్ని మేము చూస్తామని చెప్పేసి భక్తి పారవశంతో చాలామంది రిజిస్ట్రేషన్ చేసుకున్న సందర్భంలో ఈ దాడి కూడా ఒక హెచ్చరికగానే చెప్పవచ్చు అమర్నాథ్ యాత్రికులు మీరు వెళ్ళద్దు అక్కడికి అని చెప్పేసి హిందూ మతానికి హిందువులకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి దాడిగానే ఇది పరిగణించాలి ఇంకొక ప్రధానమైన విషయం ఏంటంటే అంతర్జాతీయ స్థాయిలో మన గౌరవాన్ని దెబ్బతీసేలా ఈరోజు అమెరికాకు చెందినటువంటి ఉపాధ్యక్షుడు ఈ దేశంలో పర్యటిస్తున్న సందర్భంలో ఈ అటాక్ జరిగింది గతంలో కూడా అమెరికా అధ్యక్షుడు రెండు వేల ఇరవైలో ప్రదర్శించ ఇక్కడ పర్యటిస్తున్నప్పుడు కూడా ఈ రకంగానే అటాక్ చేయడం జరిగింది ఇది మన భారత సార్వభౌమాధికారం మీద దాడిగానే మనం చెప్పవచ్చు అసలు దీనికి కారణాలు ఏంటి అసలు విశ్లేషిస్తే కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసిన సందర్భంగా ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేస్తే పాకిస్తాన్ కూడా అంటే భారతదేశంలో ఆ కాశ్మీర్ పాకిస్తాన్ వైపు వెళ్లకుండా మిగిలిన వక్క కూడా మనకే రావాలనే ఉద్దేశంతో అక్కడ కాశ్మీర్ను మన దేశంలో పూర్తి స్థాయిలో విలీనం చేసుకునేందుకు ఆ దిశగా తీసుకున్నటువంటి నిర్ణయమే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు ఈ ఆర్టికల్ త్రీ సెవెంటీ అయిన సందర్భంగా చాలాసార్లు వేచి ఇస్తున్నారు పెద్ద పెద్ద అడాకలు చేయాలని అంటే కానీ అక్కడ కేంద్ర ప్రభుత్వం కాశ్మీర్ మొత్తాన్ని ఆధీనంలో తీసుకొని కేంద్రపాలిత ప్రాంతంగా ఒక యూనిట్గా అక్కడ శాంతి భద్రతలను కాపాడే విషయంలో ఇన్ని రోజులు కేంద్ర ప్రభుత్వం అండగా అక్కడ కాశ్మీర్లో ఉంది ప్రశాంతతను కాపాడింది కానీ ఎప్పుడైతే కాశ్మీర్లో వాళ్ళకి స్వయం ప్రతిపత్తి ఇవ్వాలనే ఉద్దేశంతో అంటే ఒక రాష్ట్రంగా వారికి గుర్తించాలనే ఉద్దేశంతో అక్కడ ఎన్నికలు జరిగి ఉమర్ అబ్దుల్లో అక్కడ ముఖ్యమంత్రి అయిన సందర్భంగా ఈ రకమైన మార్పులను మనం గమనించాలి నిజంగా కూడా కాశ్మీర్ను ఎప్పటికీ కూడా కేంద్రపాలిత ప్రాంతంగానే ఉంచాలి అక్కడ ఎన్నికలు జరిపే పరిస్థితి ఉండొద్దు ప్రశాంతతంగా ఉంచాలనంటే అది కేంద్రం ఆధీనంలో ఉన్నప్పుడే ఈ రకమైన ప్రశాంతత ఉండదు లేకపోతే ఇది వీళ్ళు విచ్చలవిడిగా రెచ్చిపోయి పాకిస్తాన్ లాంటి వ్యక్తులు పాకిస్తాన్కి సంబంధించిన వ్యక్తులు తీవ్రవాద సంస్థలు అక్కడ చేరిపోయి అక్కడ మద్దతుగా ఉండి అక్కడ ఇంటెలిజెన్స్ వైఫల్యం ఏర్పడినప్పుడు ఆ ప్రభుత్వం ఫెయిల్యూర్గా ఉన్నప్పుడు అక్కడ ఎంటర్ అయ్యి ఈ రకమైన దాడులు జరుపుతున్నారు ఇదేదో ఇరవై ఆరు ప్రాణాలకు సంబంధించిన విషయం కాదు ఇరవై మంది గాయాలకు సంబంధించిన విషయం కాదు ఇది యావత్ భారతదేశానికి చెందినటువంటి విషయం యావత్ భారతీయులకు సంబంధించిన విషయంగా భావించి ఇకనైనా ప్రభుత్వాలు చిత్తశుద్ధితో ఉండాలి ఇంటెలిజెన్స్ వ్యవస్థ బలంగా ఉండాలి దీనికి ధీటుగా నరేంద్ర మోడీ సమాధానం చెప్పి పాకిస్తాన్ కు తగిన గుణపాఠం ఇచ్చి పాక్ ఆక్రమిత కాశ్మీర్ కావచ్చు చైనా ఆక్రమిత కాశ్మీర్ కావచ్చు భారతదేశంలో విలీనం చేసి చిరకాలిక ప్రజల కోరికను తీర్చాలని సందర్భంగా కోరుకుందాం నెక్స్ట్ మరొక దినపత్రికలోని ప్రధాన అంశాలను మనం చూస్తే దెబ్బతిన్నా తిరిగిలేస్తామని కేటీఆర్ స్టేట్మెంట్ మనం చూస్తున్నాం దెబ్బతిన్నా లేస్తాం బీఆర్ఎస్ సహా ప్రాంతీయ పార్టీలు మరింత బలంగా ఎదుగుతాయి మాకు ఎదురైంది తాత్కాలిక ఎదురు దెబ్బ మాత్రమే తిరిగి ప్రజాదరణ పొందుతాం కేసీఆర్ తిరిగి సీఎం కావాలని ప్రజలు కోరుకుంటున్నారు తెలంగాణలో బీజేపీ టీడీపీ పవన్ కళ్యాణ్ కలిసి వచ్చిన బీఆర్ఎస్ గెలుపు రాబోయే రోజుల్లో కేంద్రంలో సొంతంగా ఏ జాతీయ పార్టీ అధికారంలోకి రాలేదు కేంద్రంలో బీజేపీకి రా తగ్గుతోంది కులాలు మతాల ప్రతిపాదికన పుట్టే పార్టీలు ఎక్కువ కాలం మనగడ సాగించలేవని చెప్పేసి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేస్తున్నటువంటి స్టేట్మెంట్ మనం చూస్తున్నాం నిన్న ఆయన బీఆర్ఎస్ రజతోత్వ సభకు సంబంధించి కొన్ని ప్రధాన పత్రికల ఛానళ్లకు సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వడం జరిగింది అంటే ఇంటర్వ్యూస్లో ఇచ్చిన స్టేట్మెంట్ మనం చూస్తున్నాం పడినా మళ్ళా లేస్తాం మాకు అధికారం కోల్పోవడం తాత్కాలికమే అధికారం అనేది కొత్త కాదు తెలంగాణ ఉద్యమం కోసం ఉద్యమ పార్టీగా ఉంటున్నటువంటి టీఆర్ఎస్ కానీ ఇప్పుడు బీఆర్ఎస్ కానీ మేము అధికారంలో లేకున్నా ప్రజల వైపే ఉన్నాం గత పది కా పది సంవత్సరాలు మేము అధికారంలో ఉన్నాం కానీ అంతకంటే ముందు పది సంవత్సరాలు మేము అధికారంలో లేము మళ్ళీ ఇప్పుడు అధికారంలో లేకపోయినా తిరిగి ప్రజల కోరిక మేరకే ప్రజల విశ్వాసం మేరకు మేము ప్రజల విశ్వాసం పెంపొందించుకొని మళ్ళీ అధికారంలోకి వస్తామని చెప్పేసి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు చేసిన స్టేట్మెంట్ మనం చూస్తున్నాం నెక్స్ట్ నమస్తే తెలంగాణ చూస్తే సిగ్గుంటే రాజీనామా చేయని చెప్పేసి కేటీఆర్ స్టేట్మెంటే ఇళ్ళ కూడా ఇవ్వడం జరిగింది ఏదైతే లగచర్ల బాధితులకు సంబంధించి మానవ హక్కుల సంఘం మొట్టికాయలు వేసి అక్కడ మానవ హక్కుల ఉల్లంఘన జరిగింది అక్కడ దళితులకు గిరిజనులకు వాళ్ళకి వేధింపులు చేసినారు పోలీసులు చట్టాన్ని అక్ర అతిక్రమించి లాఠీలకు పనిచేపి అక్కడ చిత్రహింసలకు గురి చేసిందని చెప్పేసి మానవ హక్కుల సంఘం స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది కాబట్టి దానికి సంబంధించి సిగ్గుంటే రాజీనామా చేయి రేవంత్ ముక్కు నెలకు రాసి లక్షచెట్ల రైతులకు క్షమపణ చెప్పని చెప్పేసి హెచ్ఆర్సీ వేదిక సర్కార్కు చెంపపెట్టు రేవంత్ ప్రైవేట్ సంఘంలో పోలీసులు ఆడ మగా లేకుండా తీవ్రవాద తీవ్ర దాడులు ఆ పోలీసులందరినీ డిస్మిస్ చేయాల్సిందే కమిషన్ ఆదేశాలను ఆరు వారాల్లో అమలు చేయాలి లేదంటే సుప్రీం ఆశ్రయిస్తామని చెప్పేసి ఈరోజు ఈ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది దీనిలో ఒక ఫోటో కూడా మనం గమనిస్తే లగచల్ల బాధితులకు సంబంధించి వాళ్ళు కేటీఆర్కు లక్ష రూపాయల విల విరాళం ఇవ్వడం జరిగింది బీఆర్ఎస్ పార్టీ రజతోత్వ సభకు సంబంధించిన ఏర్పాట్ల కోసం లక్ష రూపాయలు విలా విరాళం కూడా ఇవ్వడం జరిగింది ఇది ఈ వార్త నెక్స్ట్ ఆంధ్రజ్యోతి దినపతిగా చూస్తే సివిల్స్ లో వరంగల్ ఇద్దరు ఓరుగల్ బిడ్డలకు ఉత్తమ ర్యాంకులు సాయి శివానికి పదకొండు విజయ సింహారెడ్డికి నలభై ఆరు టాప్ హండ్రెడ్ జాబితాలో ఏడుగురు తెలుగువారు మొత్తం క్వాలిఫై అయిన వారు యాభై ఏడు మంది శ్రీకాకుళం జిల్లావాసి వెంకటేష్ కు పదిహేనవ ర్యాంకు ఇది దీనికి సంబంధించిన విషయం తొలి ప్రయత్నంలోనే టాపర్గా యూపీ యువతి ఇది మనం చూస్తున్నట్టయితే దేశంలోనే అత్యున్నత పోస్టు ఐఏఎస్ ఐపీఎస్ ఏదైతే మనం కలెక్టర్లుగా ఎస్పీలుగా చూస్తున్నటువంటి దేశంలోనే అత్యున్నత ర్యాంకుగా ఉన్నటువంటి ఆ పోస్టులకు సంబంధించి ఎంపిక ప్రక్రియ యూపీఎస్సి నిర్వహిస్తుంది ఆ యూపీఎస్సీ ద్వారా జరిగిన ఎగ్జామ్ రెండు దశలుగా ఎగ్జామ్ రిటర్న్ ఎగ్జామ్ జరిగినాక ఇంటర్వ్యూ జరిగినాక జరిగిన రిజల్ట్స్ మనం చూస్తే నిజంగా హర్షించదగ్గ విషయం వరంగల్ చెందినటువంటి ఇద్దరు వ్యక్తులకి సాయి శివానికి విజయసింహారెడ్డికి పదకొండో ర్యాంకు నలభై ఆరో ర్యాంకు రావడం మన రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఒక స్ఫూర్తిదాయకంగా ఉంటుంది వీరిని స్ఫూర్తిగా తీసుకొని ప్రభుత్వ ఉద్యోగం సాధించడమో లేకపోతే టాప్గా రావడం అనేది పెద్ద కష్టమైన విషయం కాదు కష్టపడడమో లేకపోతే లక్ష్యాన్ని ఏర్పరచుకొని ఆ లక్ష్యం దిశగా ముందుకు సాగితే ఏది కష్టం కాదు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవచ్చు ఒక స్ఫూర్తి నింపడంలో వీరి రిజల్ట్స్ కీలకంగా మనం చెప్పవచ్చు ఇక్కడ ఒక వార్త పన్నెండు వేల అరవై రెండు కోట్లు ముప్పై వేల ఐదు వందల ఉద్యోగాలు సీఎం జపాన్ పర్యటనతో రాష్ట్రానికి దిగ్గజ కంపెనీలు రాష్ట్ర ప్రభుత్వంతో ఆయా సంస్థల ఒప్పందాలు ముగిసిన రేవంత్ పర్యటన నేడు తిరిగి రాక చివరి రోజు హీరో సందర్శించిన సీఎం బృందం మహాత్మా గాంధీ విగ్రహానికి నివాళి ఆ రాష్ట్ర శాసనసభ సభ్యులను ఉద్దేశించి రేవంత్ రెడ్డి ప్రసంగం ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఉన్న ఫోటో మనం చూస్తున్నట్టయితే ఇది హీరో సంబంధించి స్మారక స్థలం ముందు సీఎం రేవంత్ రెడ్డి శ్రీధర్బాబు ఇద్దరు ఉన్నారు రేవంత్ రెడ్డి గారు మన ప్రియతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జపాన్ పర్యటనలో వారం రోజులుగా బిజీ బిజీగా ఉన్నారు అక్కడ లక్షల రూపాయల ఒప్ప కోట్ల రూపాయల ఒప్పందాలు లేకపోతే లక్షల మందికి ఉద్యోగాలు అని చెప్పేసి రోజు ఊదర కొడుతున్నారు ఏ కంపెనీలు ఎన్ని ఉద్యోగాలు ఇస్తున్నాయి అసలు ఆ కంపెనీలు ఇండియాకు ఎన్ని వస్తాయి ఎీ ఫేక్ కంపెనీలు ఏం జరుగుతుంది అని చెప్పేసి మనం భవిష్యత్తే నిర్ణయిస్తుంది కానీ ఇక్కడ మనం చూసినట్టయితే ఈయన హిరోసిమ స్మారకం ముందు నిలబడేది ఇది ఒక శిథిలమైన భవనం మనకు కనిపిస్తుంది ఆ శిథిలమైన భవనమే రెండో ప్రపంచ యుద్ధంలో జపాన్ మీద జరిగిన అనుదాడికి ఒక సంకేతంగా సాక్ష్యంగా నిలుస్తున్నటువంటి భవనం అది హిరోసిమ నాగసాకి అనే రెండు నగరాల మీద అమెరికా అనుబాము దాడి చేసింది ప్రపంచంలో అనుబాము దాడికి గురైన బాధిత దేశం ఏదైనా ఉందే అది జపాన్ మన రాష్ట్రంతో సమానంగా ఉన్నటువంటి జపాన్ ఇలా ఎన్ని లక్షల కోట్ల రూపాయలతోటి అగ్రరాజ్యంగా ఉన్నది అంటే ఆర్థిక వ్యవస్థలో టాప్ త్రీలో ఉన్నటువంటి జపాన్కి సంబంధించిన స్ఫూర్తి మనకు కావాలి అసలు నాశం అయిపోయి అసలు ఒక దాడి జరుగుతున్నాయి తట్టుకోలేని పరిస్థితి ఉంటే వారి ఉగ్రవాద దాడి లేకపోతే టెర్రెస్ట్ దాడి కంటే ఘోరమైన విషయం మాకు జరిగింది మేము అనుబాంబు దాటి బాధితులం అని చెప్పి అధైర్యపడకుండా ఈరోజు జపాన్ గుండు సూదు నుంచి అనుబాంబు వరకు ప్రతిదాన్ని తయారు చేసే టెక్నాలజీగా ఎదిగింది అటువంటి జపాన్ చరిత్రను మనం స్ఫూర్తిగా తీసుకొని మన దేశం కానీ మన రాష్ట్రం కానీ మనం జనాభాను పూర్తిగా మానవ వనరులుగా ఉపయోగించి ముందుకు వెళ్ళాలని కోరుకుందాం ఇక్కడ ఇది మనం చూసినట్టయితే టెర్రీస్ అటాక్ ఏదైతే పహల్గాం అటాక్ జరిగిందో కాశ్మీర్ లోయల్లో రక్త పేర్లు వాడిందో దానికి సంబంధించిన వార్త ఉడికే వార్త మనం చూస్తున్నాం మతం అడిగి మరి మారణ కండ పేర్లు అడిగి కురాన్ సూక్తులు చెప్పించి ముస్లింలు కాదని నిర్ధారించుకొని కాల్చివేత హిందువులు పురుషులే లక్ష్యంగా ఉగ్రవాదుల దాడి హనీమూన్ జంట భార్య కళ ఉందే భర్త కాల్చివేత మరో ఘటనలో కుమార్తె ఎదుట తండ్రి హతం రక్తంతో పహల్గాం పచ్చిగా బయలు మనం చెప్పుకున్నట్టే అసలు మతం ఆధారంగా మతం తోటి తీవ్రవాదం లేదని మన సో కాల్డ్ కుహన లౌకికవాద లీడర్లు చూడో సెక్యులర్ లీడర్లు చెప్తున్నారు ఆ మతం ఆధారంగా ఉగ్రవాదం లేదు అంటే ఇది సజీవ సాక్ష్యంగా ఉంది మతం ఆధారంగానే వారి ప్రాణాలు పోయినాయి వారి హిందువులు అయినందు ఈరోజు ప్రాణాలు పోవడం కాబట్టి ఇదొక బాధాకరమైన విషయం ఇదొక చర్చనీయ అంశంగా ఈరోజు దేశంలో మారిపోయింది ఇది అదే నెక్స్ట్ వెలుగు పేపర్ కనుక మనం చూస్తే భారత్ ట్రేడ్ చర్చలకు రోడ్ మ్యాప్ రెడీ ఇండియాతో బలమైన బంధం కోసం ఇక్కడికి వచ్చా జేడీ వాన్స్ అమెరికాతో పాటు భారత్ అభివృద్ధి చెందాలని ట్రంప్ కోరుకుంటున్నారు ఇరు దేశాల మధ్య స్నేహం సహకారం బలోపతం చేస్తాం మోడీ గొప్ప లీడర్ ఆయన కలవడం గౌరవంగా భావిస్తున్నాం నా కుటుంబానికి మంచి ఆతిథ్యం ఇచ్చిందని చెప్పేసి థ్యాంక్స్ అని చెప్పేసి జేడీ వాన్స్ మన తెలుగింటి అల్లుడుగా చెప్తున్నటువంటి వాళ్ళ వైఫ్ ఉషా చిల్కూరి అనే వ్యక్తి భారత మూలాలు ఉన్నటువంటి తెలుగు మహిళగా మనం చెప్తున్నాం కాబట్టి ఈయన ఈ స్టేట్మెంట్స్ ఇవ్వడం గొప్ప విషయమే అమెరికాకు సంబంధించిన చర్చలు కొంత సఫలమైన ట్రేడ్కి సంబంధించిన ఏవైతే సుంకాలు ఉన్నాయో సుంకాల విషయం పక్క పెట్టి మిగతా విషయాలన్నీ చర్చించాలని చెప్పేసి వాళ్ళు డిస్కషన్ చేయడం జరిగింది అంతేకాకుండా ఒక స్టేట్మెంట్ ఏమి ఇచ్చిన్నాడంటే ఆయన ముగ్గురు పిల్లల్ని తీసుకొని భారత్కు రావడం జరిగింది మోడీతోటి కలిసినాక మోడీ ఆతిథ్యం ఇచ్చినాక నా కొడుకు ఏం చెప్తున్నాడంటే ఈ దేశంలో ఉందా డాడీ అని చెప్తున్నాడు అంటే నిజంగా ప్రతి భారతీయుడు గర్వించదగ్గ విషయం అమెరికా ఉపాధ్యక్షుడిగా ఉండి అమెరికాలో రెండో అత్యున్నత పదవిలో ఉన్నటువంటి జేడీ వాన్స్ ఆ స్టేట్మెంట్ ఇవ్వడం చాలా గొప్ప విజయంగానే భారతదేశం చెప్పవచ్చు అంటే అతిథి దేవోభవ అనే భారతదేశం యొక్క సూక్తికి ఆదర్శంగా ఈరోజు మన ఆతిథ్యానికి మెచ్చి ఆ బాబు చిన్న బాబు కూడా భారతదేశంలో ఉండిపోదామని అంటే అది భారతీయ ఒక గొప్పతనంగానే మనం భావించాల్సిన విషయం ఉంటుంది ఇంకొక విషయం పార్లమెంటే సుప్రీం అని చెప్పేసి మన ఉపరాష్ట్రపతి దన్గడ్ జగదీప్ దన్గఢ్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ గతంలోనే ఇవ్వడం జరిగింది మళ్ళీ తిరిగి అదే స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది ప్రజాప్రతినిధులే అల్టిమేట్ ఉపరాష్ట్రపతి జగదీష్ జీప్గాడు రాష్ట్రపతిని ఆదేశించే పరిస్థితి ఉండకూడదని కామెంట్ ఏ వ్యవస్థ కూడా దీనికంటే అత్యుత్తమేది కాదు పార్లమెంట్ అనేది ఈ దేశంలో మూడు స్తంభాల్లో ఒకటిగా ఉన్నటువంటి శాసన నిర్మాణ శాఖనే ఈ దేశానికి సుప్రీం చట్టాలు చేసి ఈ దేశంలో అమలు చేసే బాధ్యత పార్లమెంట్కి ఉంటుంది ఆ పార్లమెంట్కి రాష్ట్రపతి కూడా పార్లమెంట్లో భాగమే కాబట్టి రాష్ట్రపతి లోక్సభ రాజ్యసభ ఈ ముగ్గురు కలిపి ఉన్నటువంటి వ్యవస్థనే పార్లమెంట్ ఈ పార్లమెంట్లో చేసినటువంటి చట్టాల ఆధారంగానే ఈ దేశం వ్యవహరించాల్సిన విషయం ఉంటుంది కాబట్టి సుప్రీంకోర్టు కూడా దానికి అనుగుణంగా ఉండాలి సుప్రీంకోర్టు పార్లమెంటుకు సంబంధించిన విధి విధానాల విషయంలో పార్లమెంటుకు సంబంధించిన పనుల విషయంలో మీరు జోక్యం చేసుకోవద్దు మీరు మా మీద యజమాయిసి చెలాయించే హక్కు మీకు లేదని చెప్పేసి ఉపరాష్ట్రపతి గారు ఈ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది ఇది ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఇది ఈరోజుకు సంబంధించినటువంటి న్యూస్ పేపర్స్ వాటి హెడ్లైన్స్ వాటి అనాలిసిస్ మనం చూస్తున్నాం తిరిగి మళ్ళీ రేపటి మార్నింగ్ వీకేలో కలుద్దాం అంతవరకు సెలవు సైనింగ్ ఆఫ్ జెడ్ ఫోర్ న్యూస్